శ్రీమాత్రే నమః. వ్యాసుల వారు దేవీ భాగవతాన్ని ప్రారంభిస్తూ ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని లోకానికి అందించినారు. ఈ యొక్క శ్లోకము అత్యంత శక్తివంతమైన శ్లోకము అని చెప్పబడినది. ఈ శ్లోకంలో సర్వమంత్రాలకు సర్వోన్నత మంత్రమైనటువంటి గాయత్రి మహామంత్రం, ఇక దాన్ని మించినటువంటి మంత్రం మరొకటి లేదు. దానిలో ఉన్నట్లే మూడు పాదాలు, పాదానికి ఎనిమిది అక్షరాలు చొప్పున ఇరవై నాలుగు అక్షరాలతో సర్వోన్నత మంత్రంగా విరాజిల్లుతూ ఉన్నది. ఈ యొక్క మంత్రంలో అమ్మవారి యొక్క పరిపూర్ణమైన శక్తిని నిక్షిప్తం చేసి పెట్టినారు. ఈ ఒక్క శ్లోకాన్ని నిత్యము ఒక నూట ఎనిమిది సార్ల చొప్పున రోజూ చదివినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. గాయత్రి మహామంత్రాన్ని జపించాలి అంటే మీరు ఉపనయనం చేసుకోవాలి, ఆ సంస్కారాలు ఉంటాయి, ఆ నియమాలు పాటించాలి, సంధ్యావందనాది కర్మలు ఆచరించాలి. కానీ అవి ఏమీ లేకుండా, ఎటువంటి ఉపాసనలు కానీ నియమాలు కానీ నిష్టలు కానీ లేకుండా ఈ మంత్రాన్ని, మంత్రపూరితమైనటువంటి ఈ శ్లోకాన్ని అందరూ కూడా చేసుకోవచ్చు. ఇది చేసుకుంటే అమ్మవారి శ్లోకాలన్నీ కూడా, స్తోత్రాలన్నీ కూడా చేసినటువంటి ఫలితం వస్తుంది. ఎందుకంటే పరిపూర్ణమైనటువంటి శక్తి ఇందులో నిబిడీకృతం చేసి పెట్టినారు వ్యాసుల వారు. కాబట్టి ఆ అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఈ దేవి నవరాత్రులో తెలుసుకొని చక్కగా అందరూ కూడా చదవండి. దేవి నవరాత్రులు అస్సలు పూజ చేయలేకపోతున్నామే అని బాధపడేవారు ఈ యొక్క శ్లోకాన్ని రోజు ఒక నూట ఎనిమిది సార్లు, కనీసం పదకొండు సార్లు ఉదయం పూట సాయంత్రం పూట చదివారనుకోండి, మీరు పూజలన్నీ కూడా సశాస్త్రీయంగా చేసినటువంటి ఫలితం వస్తుంది. దేవీ భాగవతాన్ని పారాయణం చేసినటువంటి ఫలితం వస్తుంది అని మనకు దేవీ భాగవతంలో చెప్పబడింది. ఇదేమి సొంత మాటలు కాదు, పెద్దలైన వారు, ఋషులైన వారు చెప్పినటువంటి మా మాట కాబట్టి అందరూ చేసుకోదగ్గ శ్లోకము చేసుకోండి. ఏమిటి ఆ శ్లోకము? సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్ అని. అంటే సర్వచైతన్య రూపాం తాం అంటూ ఉన్నారు. అన్నింటిలో చైతన్య రూపంలో ఉన్న శక్తి ఏదో, సర్వజీవులలో, అది కదిలేవి కదలనివి, సమస్త అనంతకోటి బ్రహ్మాండములలో ఉన్నటువంటి జీవులలో చైతన్య రూపంలో ఏది ఏ శక్తి ఉన్నదో ఆ శక్తియే అమ్మవారు. సర్వ సర్వ చైతన్య రూపాం తాం, నీవే, అన్నింటిలో ఉన్నటువంటి చైతన్య శక్తివి నీవే తల్లి. ఆద్యాం విద్యాంచ ధీమహి, సృష్టికి ముందు ఉన్నటువంటి తల్లి, తర్వాత ఉండేటువంటి తల్లి. విద్యాం సమస్త విద్యలకు అధిదేవత అయినటువంటి తల్లి. ధీమహి అలాంటి తల్లి నా బుద్ధిని సరైనటువంటి మార్గంలో ప్రేరేపించుగాక ధీమహి అంటూ ఉన్నాడు. దీనికోసం ఆ సహజంగా మానవుడి యొక్క జీవితము అనేది, బుద్ధి అనేది పూర్వజన్మ కర్మలను అనుసరించి నడుస్తూ ఉంటుంది. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపపుణ్యాలను అనుసరించే ఈ యొక్క శరీరాన్ని మనం స్వీకరించినాము. ఆ వాసనా బలం వల్లనే మన యొక్క జీవితంలో దాదాపుగా అనేకమైనటువంటి నిర్ణయాలు మనం తీసుకుంటూ ఉంటాం. కానీ బుద్ధిం యానః ప్రచోదయాత్, ఎవడైతే ఈ మంత్రముతో అమ్మవారిని పట్టుకొని, అమ్మవారి పాదాలు పట్టుకొని ఉంటాడో వాడి బుద్ధి యానః ప్రచోదయాత్, అమ్మవారు ప్రచోదనం చేస్తుంది. అంటే కర్మలు అనేవి వాడిని తాకవు. కర్మలకు అతీతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళి కర్మలతో కాకుండా అమ్మవారి ఆజ్ఞతో వాడి జీవితాన్ని నడిచేలాగా చేస్తుంది. అలా చేయి తల్లి అని శ్లోకంలో మనం పేర్కొంటున్నాం. అంటే సృష్టిలో ప్రతి అణువులో నీవే ఉన్నావు తల్లి, నీవే సృష్టికి మూలమైన తల్లివి, నీవే సమస్త విద్యలకు మూలమైనటువంటి తల్లి. అలాంటి ఓ తల్లి, నా బుద్ధిని సరైన మార్గంలో నడిపించు, నా కర్మలతో కాకుండా నీ యొక్క అనుగ్రహంతో నా జీవితం ముందుకు సాగేలా చూడు తల్లి, తద్వారా నిన్నే చేరుకునేలా నన్ను అనుగ్రహించు తల్లి అని పరమాద్భుతమైనటువంటి శ్లోకాన్ని మనకు అందించినారు వ్యాసుల వారు. ఇంకా ఈ శ్లోకాన్ని నిత్యము చదువుకోండి. పొద్దున్నే స్నానం చేసి ఒక నూట ఎనిమిది సార్లు చదువుకోండి రోజు, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. గాయత్రి మహామంత్రాన్ని పారాయణం చేస్తే, జపిస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అంత గొప్ప ఫలితాన్ని ఇవ్వగలిగేటువంటి శ్లోకము కాబట్టి మొత్తం విశ్వమంతా అమ్మవారేనండి. మీరు ఈ శ్లోకాన్ని చదువుతూ ఆ తత్వాన్ని మీరు అనుసంధానం చేస్తే, అంటే విశ్వమంతా అమ్మవారంటే కనపడే ప్రతి స్త్రీలో కూడా కామాక్షి పరదేవతను చూస్తూ ఎదురుగా ఒక బయలుదేరారు ఉద్యోగానికి అని అమ్మవారు కనపడితే, ఆహా నా జన్మ ధన్యమైంది ఈరోజు, కామాక్షి పరదేవత వచ్చిందని మనసులో అనుకున్నారు అనుకోండి, నీవు ఉద్ధరించబడతావు. మరొక ఆలోచన రాకుండా మనస్సును స్థిరీకరింపచేయడం కోసమే ఇలా సర్వశక్తి ఉపాసన. సర్వములలో కూడా అమ్మవారిని చూడడం ప్రారంభించిన వాడికి అతి తొందరగా మనస్సు నిలబడుతుంది. ఆ తర్వాతకి వాడు ఏదైనా కూడా సాధించగలుగుతాడు. కాబట్టి అందరూ చేసుకోదగ్గ ఈ శ్లోకాన్ని చేసుకోండి, చక్కగా మంచి ఫలితాలను పొందండి. మరొక్కసారి ఆ శ్లోకాన్ని తెలుసుకుందామా? సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్ అని ఆ శ్లోకాన్ని చదువుకోండి. దీనికి ఉపదేశాలు, నియమాలు ఏం అవసరం లేదు. స్త్రీలు ఆ నాలుగు రోజులు చదవకుండా ఉంటే మంచిది. మనసులో స్మరించవచ్చు, కానీ బయటికి చదవకుండా, నోటితో చదవకుండా ఉండాలి. ఎప్పుడైనా కూడా చదివి స్మరించవచ్చు దీన్ని. చాలా మంచి శ్లోకము కాబట్టి అందరూ చేసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.